తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారి పుట్టినరోజు వేడుకలు కడప నగరంలో అత్యంత వైభవంగా నిర్వహించబడ్డాయి. కడప ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు ప్రభుత్వ విప్ మరియు కడప ఎమ్మెల్యే శ్రీమతి రెడ్డెప్పగారి మాధవి రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ వేడుకలు ఘనంగా జరిగాయి. ఎమ్మెల్యే మాధవి రెడ్డి గారు పార్టీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో భారీ కేక్ కట్ చేసి లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, కష్టకాలంలో పార్టీకి అండగా నిలిచి, యువగళం పాదయాత్రతో ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసిన లోకేష్ గారి పోరాట పటిమ సాటిలేనిదని కొనియాడారు. ఆనాడు ఆయన సాగించిన అలుపెరగని పోరాటమే నేడు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి బలమైన పునాది వేసిందని ఆమె గుర్తుచేశారు. ప్రస్తుతం మంత్రిగా రాష్ట్రానికి భారీగా పెట్టుబడులను తీసుకువస్తూ, IT రంగంలో ఆంధ్రప్రదేశ్ను అగ్రగామిగా నిలబెట్టేందుకు ఆయన చేస్తున్న కృషి అమోఘమని ఎమ్మెల్యే పేర్కొన్నారు. అటు విద్యారంగంలో సంస్కరణలు, ఇటు యువతకు ఉపాధి కల్పనలో లోకేష్ గారి విజన్ రాష్ట్ర ప్రగతికి దిక్సూచిగా నిలుస్తోందని ప్రశంసించారు. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు చేపట్టాలని ఆమె ఆకాంక్షించారు. లోకేష్ గారి పుట్టినరోజును పురస్కరించుకుని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో భారీ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిబిరాన్ని ఎమ్మెల్యే గారు ప్రారంభించగా, పెద్ద ఎత్తున తెలుగుదేశం యువత మరియు కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొని రక్తదానం చేశారు. ఆపదలో ఉన్న వారికి రక్తం అందించి ప్రాణదాతలుగా నిలవడమే లోకేష్ గారికి ఇచ్చే నిజమైన పుట్టినరోజు కానుక అని ఎమ్మెల్యే మాధవి గారు పేర్కొన్నారు.